సంచార వాహనాల ద్వారా పశువులకు వైద్యం అందిస్తున్నామని ఏడీఏ రామచంద్రరావు తెలిపారు. narasaraopet లోని ప్రభుత్వ పశు వైద్యశాలలో శనివారం media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారి రామచంద్రరావు మాట్లాడుతూ పశు పోషకులు తమ మూగ జీవాలకు ఆరోగ్య సమస్య ఉన్న పక్షంలో పంతొమ్మిది వందల అరవై రెండు నెంబర్కు కాల్ చేసి మొబైల్ హాస్పిటల్ సౌకర్యం పొందవచ్చునని తెలిపారు. సంచార వాహనం పశువుల యజమానులు ఫోన్ చేసిన ప్రాంతానికే వస్తుందని చెప్పారు. పశువులకు వైద్య సేవలు కూడా అందించడం జరుగుతుందని అధికారి రామచంద్రరావు తెలియజేశారు.
Okay sir.
పశువులకి ఏదైనా సమస్యలు వచ్చినట్లయితే కనుక మీరు అంబులేటరీ సర్వీస్కి పది అరవై రెండు నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వాళ్ళు స్పందించి మీ పశువులకు వచ్చిన సమస్యని పరిష్కారం చేస్తారు. దాంట్లో డాక్టర్ వస్తారు, దాంతోపాటు కంపౌండర్ ఉంటాడు సహాయకుడిగా, డ్రైవరు వెహికల్ వస్తుంది, అతనే అసిస్టెంట్ చేస్తాడు వాళ్ళకి. మీకు ఏదన్నా అసౌకర్యం కలిగినట్లయితే దీనివల్ల మాకు ఇంటిమేట్ చేసినట్లయితే మేము పై అధికారులకు తెలియజేసి మీ సమస్యను పరిష్కారం చేస్తాం.
ఓకే.